హాయ్ అండి, welcome back to my channel Yadadri Ammayi. ఈరోజు మన ఛానల్లో మీకు ఒక sweet రెసిపీని చూపిస్తున్నాను. ఆ sweet రెసిపీ ఏంటి అంటే చూసారుగా, badam. ఈ badam చాలామంది పిల్లలు తినని వాళ్ళు ఉంటారు, ఇష్టపడరు. ఈ బాదంతో మనము sweet చేద్దాము. ఈజీగా ఉంటుంది అండ్ టేస్టీగా ఉంటుంది అండ్ తొందరగా అయిపోతుంది. అది ఎలా చేద్దామో, ఏ విధంగా చేద్దామో వచ్చేసేయండి. చూసారుగా, ముందుగా మనము ఒక గిన్నెను పెట్టుకోవాలి. ఆ గిన్నెలో తగినన్ని వాటర్ వేసుకోవాలి. ఈ నీళ్ళు మంచిగా మసలే వరకు హై ఫ్లేమ్లో పెట్టి మసల పెట్టుకోవాలి. నీళ్ళు వేడైనాయి. నేను ఒక కప్పు బాదంని తీసుకున్నా, అవి ఈ వేడి నీళ్ళలో వేసుకోవాలి. badam నీళ్ళలో మంచిగా మరిగే వరకు ఒక పది నిమిషాలు హైలో పెట్టి ఉడికించుకోవాలి. చూసారుగా, ఇలా మరుగుతున్న నీళ్ళల్లో ఇలా badam వేసుకొని ఈ పొట్టు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇక ఈ విధంగా బాదము ఇలా అనగానే ఈ విధంగా పొట్టు రావాలండి. ఇలా అన్నీ పొట్టు తీసుకొని పెట్టుకోవాలి చల్లనీళ్ళలో వేసుకొని. ఇదిగోండి, ఈ విధంగా మరొక గిన్నెలో కూల్ వాటర్ వేసుకొని అందులో ఈ బాదంని వేసుకోవాలి. badam పొట్టు మొత్తం తీసేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఒక మిక్సీ గిన్నె ఉంటుంది కదా, ఆ మిక్సీ గిన్నెలో ఈ బాదంని వేసుకొని కొంచెం పేస్ట్ కాకుండా బరకగా మిక్సీ వేసుకోవాలి. రవ్వ రవ్వగా మిక్సీ పట్టుకోవాలి. ఇట్లా అయిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి కాచి చల్లార్చిన పాలు ఉన్నాయి కదా, ఆ పాలు కొన్ని కొన్ని వేసుకుంటూ మిక్సీ పట్టుకోవాలి. ఫైన్ పేస్ట్గా కూడా చేసుకోవద్దండి. మళ్ళీ కొన్ని పాలు వేసుకొని మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకోవాలి అండి. ఇగో ఈ విధంగా మరీ ఎక్కువ పేస్ట్ కాకుండా ఇట్లా రవ్వ రవ్వగా ఉంచుకోవాలి. ఇలా మందపాటి ఒక కడాయి తీసుకోవాలి. ఆ కడాయిలో మనం మిక్సీ వేసుకున్న ఈ badam పేస్ట్ని వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఈ badam పేస్ట్కి ఒక కప్పు షుగర్ అయితే పడుతుందండి. మేము ఒక కప్పు షుగర్ వేసుకుంటున్నాం. షుగరు కరిగేంత వరకు మిక్సీ వేసుకుంటూనే ఉండాలి. ఇది అస్సలు అడుగంటకూడదండి.
ఈ షుగర్ వేసినాక కరిగిపోతుంది కదా, కరిగినాక ఇలా లూజ్గా అవుతుందండి. మిక్సీ వేసుకుంటూనే ఉండాలి, అస్సలు కలపకుండా ఉండకూడదు, అడుగంటితే టేస్ట్ మారిపోతుంది. చూడండి, ఇది ఈ విధంగా ఉండగడుతుందా లేదా ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇలా ఉండగట్టినట్టయితే మన badam sweet రెడీ అయినట్టు. ఓకేనా? ఈ స్టేజీ వచ్చేంత వరకు మీరు కలుపుకుంటూనే ఉండాలి. ఈ విధంగా మన ప్యాన్కి ఈ విధంగా ఇట్లా రబ్ చేసుకోవాలి రౌండ్గా. స్టవ్ ఆఫ్ చేసుకొని అడుగు మాడకుండా ఈ విధంగా ప్యాన్ మొత్తం రుద్దుకోవాలండి. చూడండి, ఇట్లా ఒక టెన్ మినిట్స్ చల్లగా అయ్యేంత వరకు ఉంచేసుకోవాలి. ఇగో ఈ విధంగా ఇట్లా చల్లగా అయినాక ఇదంతా ఒక దగ్గర కనుక్కోవాలి అండి. ఈ విధంగా మొత్తం ఒక దగ్గర కనుక్కున్నాక కొంచెం చేయికి నెయ్యి అయితే రాసుకోవాలి, ఎందుకంటే ఇది చేయికి అంటకుండా ఈ విధంగా నెయ్యి రాసుకొని ఇది మన పిండి ఎట్లా విసుకుతామో ఆ విధంగా మంచిగా ఒక దగ్గర కనుక్కోవాలండి. ఒక ప్లేట్ తీసుకొని దానికి కొంచెమే నెయ్యి వేసుకొని ప్లేట్ మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకున్నాక ఈ బాదం స్వీట్ని ప్లేట్లో వేసుకొని మొత్తం రౌండ్గా స్ప్రెడ్ చేసుకోవాలండి. ఇగో ఈ విధంగా మొత్తం ప్లేట్కి స్ప్రెడ్ చేసుకోవాలి. చూసారుగా, ఇప్పుడు మనము డైమండ్ షేప్లో కట్ చేసుకొని పెట్టుకోవాలి, ఎందుకంటే చల్లగా అయితే గట్టిగా అవుతుంది కదా, అప్పుడు కట్ చేసుకోవడానికి వీలు ఉండదు. అందుకే ఇప్పుడు కట్ చేసుకొని చల్లగా చేసుకోవాలి. ఈ విధంగా ఇంకా ఈ విధంగా డైమండ్ లాగా కట్ చేసుకోవాలి. మన badam sweet రెడీ అయిపోయింది. చూడండి, ఇది చల్లగా అయినాక సూపర్ ఉంటుంది. ఈ వేసవిలో పిల్లలకి ఈ విధంగా ఇంట్లోనే sweet రెడీ చేసి పెట్టండి. నిజంగా ఎమ్మి ఎమ్మి సూపర్ ఉంటుంది. ఓకేనా? ఒకసారి ట్రై చేసి చూడండి. నా ఛానల్ కనుక నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఓకేనా? ఉంటాను, బాయ్.